Palnadu జిల్లా పెద్దకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జన్మదిన వేడుకలు నిర్వహించిన క్రోసూరు మార్కెట్ యార్డుకు పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు, అధికారులు తరలివచ్చారు. ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే ప్రవీణ్ నియోజకవర్గ పరిధిలో నాలుగు మండలాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి వారితో ఫోటోలు దిగారు.
సభా ప్రాంగణం దగ్గర ఇక్కడంతా కూడా ఒక రద్దీ వాతావరణం ఏర్పడింది. దయచేసి అంతా క్లియర్ చేయాలి. కూడా దయచేసి కూర్చోవాలండి. యువకుల టీం సభ్యులందరూ కూడా రద్దీని క్లియర్ చేయాలి.
జరగాలి, వెహికల్
కూడా అందరూ నిలబడి అందరినీ దయచేసి ప్రియతమ నాయకుడు మన శాసనసభ్యుడు భాష్యం ప్రవీణ్ అన్న వచ్చేశారు. అటువంటి పెదకూరపాడు నియోజకవర్గ ప్రజానీకానికి దయచేసి అందరూ కూడా కూర్చోవాలండి.
అందరికీ నమస్కారం. పెదకూరపాడు ఎమ్మెల్యేగా నేను గెలుపొందిన తర్వాత వచ్చిన నా మొట్టమొదటి పుట్టినరోజు ఈరోజు. ఈరోజు కోసూరు మండల హెడ్ క్వార్టర్లో ప్రజల మధ్య నేను ఈ పుట్టినరోజు జరుపుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి మహిళలు కానీ, పెద్దవాళ్ళు, వృద్ధులు కానీ, అట్లానే అందులో అందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించడం జరిగింది. వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. అట్లానే ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, అట్లానే కార్యకర్తలకు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. అందరికీ నమస్కారం. పెదకూరపాడు ఎమ్మెల్యేగా నేను గెలుపొందిన తర్వాత వచ్చిన నా మొట్టమొదటి పుట్టినరోజు ఈరోజు. ఈరోజు.